ఐదు వేళ్ల వెనుక. ఆవురావురు ఆవురావురమంటూ కంచె ముందు కూర్చుంటాం. అన్నం కూరలు వడ్డించగానే ఐదు వేళ్లతో అన్నం కలుపుతాం. తొలి ముద్దుకోసారి కళ్ళకద్దుకొని తర్వాత నోటికి అందిస్తాం. ఇస్తున్నది చెయ్యి అందుకోబోతున్నదని నోరు మరి కళ్ళకద్దుకోవటంలో అర్థం ఏమిటంటే, ఆ ముద్ద మన నోటికి చేరటానికి ఎన్ని చేతులు సహాయం చేస్తున్నాయి. ఆ సహాయం అందించే మూల పురుషుడు పరమాత్మ. ఆ పరమాత్మ అనేది మన కళ్ళల్లో ఉన్నారు కాబట్టి మన నోటికి నుంచి ఆ కళ్ళకు అద్దుకొని తింటూ ఉంటాం. ఆ షడ్రుచుల వల్ల మనిషి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఎందుకంటే ఆ షడ్రుచుల వల్లనే, ఆ రుచుల వల్లనే మనకి మన గుణాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. అది మంచి గుణాలు కావచ్చు, చెడు గుణాలు కావచ్చు. అదే సత్యం అన్నమాట. ఎందుకంటే నాభి వరకు ఉన్న భాగం మనకు, నాభి నుంచి ఉదరం వరకు రజోగుణం అన్నమాట. ఉదరం నుంచి కుంభం వరకు సత్యగుణం. కంఠ భాగం పైన ముఖ మండలం, మనసు నుంచి బుద్ధి, బుద్ధి నుంచి జ్ఞానం వికసించే కేంద్రం అన్నమాట. జ్ఞానం భగవత్ సందేశం, సంకేతం కూడా అని బ్రహ్మం అంటే పరమాత్మను చేరుకోవటానికి దారి అది. అందుకే మన నోటి నుంచి అన్నం మీద బ్రహ్మస్వరూపం, అది మనకు భగవంతుడి ప్రసాదం అని అంటారు. మన నోటికి అందించే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని అంటారు. అది మనకు భగవంతుడి ప్రసాదం. దాన్ని ఆయనను నైవేద్యంగా సమర్పించి మన నోటికి అందిస్తే మనకి క్షేమం అన్నమాట. మనకింత క్షేమాన్ని కలిగించే ఆహారాన్ని భగవంతుడు ఎందరి సాయంతో మన వరకు చేరుస్తున్నాడో కూడా తెలుసుకోవాలి. ఆకలితో మలమల మాడుతూ కూర్చోగానే విస్తట్లో ప్రేమగా అన్నం వడ్డించేది తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, భార్య కావచ్చు. మొత్తం మీద ఆడదే అన్నపూర్ణ. ఆకలితో ఉన్నవారికి ముందుగా కొసరి కొసరి వడ్డించిన వారెవరైనా ఉన్నారంటే అది ఒక స్త్రీ మాత్రమే, ఆమెనే అన్నపూర్ణ అని అంటారు. అలాంటి వారికి మనం కృతజ్ఞత చెప్పాలి. కానీ కొంతమంది కృతజ్ఞత చెప్పకుండా అన్నం బాగాలేదు, కూర బాగాలేదు, ఉప్పు బాగాలేదు, ఇది బాగాలేదు, అది బాగాలేదని వెక్కిరిస్తూ, తిన్న కంచాన్ని ఎగరేస్తూ, ఎంగిలి మెతుకుల్ని ఆడిస్తూ, చేతితో తిడుతూ, కోపంతో రగిలిపోతూ అన్నాన్ని తింటూ ఉంటారు. అది ఏమాత్రం మంచిది కాదు. అలాగే మీకు నోటుకు అందించే ఆహారం కూడా జీర్ణం కాదు. ఎప్పుడైనా ఆహారాన్ని ఆస్వాదించి తినాలి. అన్నం వడ్డించే వారికి తెలుసు ఎంత కష్టపడుతున్నావో, ఎలా వంట చేస్తున్నావో. వాళ్ళు ఆ వేడికి సెగలకి తట్టుకుంటూ అన్నాన్ని మనకి కూర మంచిగా రుచిగా ఉండాలని ఎంతో శ్రమతో, చెమటలు వచ్చినా ఏమొచ్చినా వాళ్ళ కష్టంతో కూర చేస్తూ ఉంటారు. అలాంటి వారిని గౌరవించాలి, రైతుని గౌరవించాలి. Thank you.